మన కల్- జిల్లా కలెక్టర్ గారు ప్రతి దానికి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు. దాంట్లో భాగంగానే గతంలో పది సంవత్సరాల నుంచి ఇక్కడ కస్తూర్బా స్కూల్స్ కానీ లేకుంటే రెసిడెన్షియల్ స్కూల్స్ గురుకులాలు కానీ ఎక్కడ రిపేర్ కూడా నోచుకోలేదు. కానీ ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్క కస్తూర్బా స్కూల్కి కనీసం ముప్పై నలభై లక్షల రూపాయలు కేటాయించి రిపేర్ చేయడం జరిగింది. రెసిడెన్షియల్ స్కూల్స్ ఎస్సీ రెసిడెన్షియల్ కానీ ఎస్టీ రెసిడెన్షియల్ కానీ వాటికి యాభై యాభై లక్షల రూపాయలు ఇచ్చి వాటికి కూడా రిపేర్ చేయడం జరిగింది. అంటే సిఎస్ఆర్ ఫండ్స్ మనం మొన్నటి మొన్న డ్రింకింగ్ వాటర్ గురించి డిఎంఎఫ్టి ఫండ్స్ అన్ని నియోజకవర్గాలకు, ముఖ్యంగా అక్కడ మెదక్, ఇక్కడ అందోలు, నారాయణఖేడు, జహీరాబాద్ అన్ని నియోజకవర్గాలకు కూడా తాగునీటి గురించి డిఎంఎఫ్టి ఫండ్స్ కేటాయించడం జరిగింది. ఇక నిమ్స్ గురించి అయితే సోదరుడు ఎంపీ గారు చెప్పడం జరిగింది. ఇక బసవేశ్వర కాళేశ్వరం గురించి నేను ఒక రెండు మాటలు చెప్పదలుచుకున్నాను. బసవేశ్వర ప్రాజెక్టు మనకు వచ్చింది ఎప్పుడంటే, ఇక జీవో మీకు చూపిస్తాను మీకు.
పేలిపోతుందా అది?
ఇరవై మూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఒకటి నాడు బసవేశ్వర ప్రాజెక్టు గురించి జీవో తీసుకురావడం జరిగింది. అది కూడా జీవోకి ఏమన్నా దానికి ప్రాజెక్ట్కి ఏం నిధులు కేటాయించలేదు. దానికి నాబార్డు ద్వారా రుణం తీసుకోవాలని చెప్పేసి పదిహేడు వందల కోట్ల రూపాయలు నాబార్డు ద్వారా రుణం తీసుకొని ఏర్పాటు చేయాలని చెప్పడం జరిగింది. ఇది నేను అనుకుంటే G O number thirty nine thirty seven G O number thirty seven. So దీంట్లో వాళ్ళు మనకి ఏం చేసారు, బసవేశ్వర సంగమేశ్వర గురించి అష్యూర్డ్ వాటర్ అనేది లేదు, మనకు నీళ్లు అనేది వాళ్ళు కేటాయించలేదు, తర్వాత బడ్జెట్ కేటాయించలేదు. ఒకటి ఏం చెప్పారు, నైన్టీన్ ఏ ప్యాకేజ్ ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉందో నైన్టీన్ ఏ ప్యాకేజ్ కంప్లీట్ అయితే సింగూరులోకి నీళ్లు వస్తాయి. ఆ సీన్ నీళ్ల ద్వారా పన్నెండు టీఎంసీలేమో సంగమేశ్వరకి, ఎనిమిది టీఎంసీలు బసవేశ్వరకి ఇచ్చి సుమారు నాలుగున్నర లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి ప్రతిపాదనలు పెట్టడం జరిగింది.
ప్రెస్ మీట్లో
కానీ వాళ్ళకి చిత్తశుద్ధి లేదు. నైన్టీన్ ఏ ప్యాకేజ్ ఇప్పటి వరకు కూడా సర్వే చేపట్టలేదు, ఒక్క రూపాయి కూడా నైన్టీన్ ఏ ప్యాకేజ్ కేటాయించలేదు.
ప్రెస్ మీట్ ప్రెస్ మీట్.
అంటే ఎంత చిత్తశుద్ధి ఉన్నదో అర్థం చేసుకోండి. ఇది కాళేశ్వరం ఫెయిల్ ఉన్నది.
కాళేశ్వరమే ఫెయిల్ ఉన్నది అన్నప్పుడు యాక్షన్ తీసుకునే.
పోనీ దీనికి బసవేశ్వర ఆ దానికి కూడా ఏదో తూతు మంత్రంగా ప్రభుత్వం నుంచి ఫండ్స్ కేటాయించి ల్యాండ్ అక్విజిషన్ ఒకటి చేసి ఇక్కడ బోరించాని విలేజ్లో కొంచెం నాకు ఇంటేక్ వెల్కి ల్యాండ్ అక్విజిషన్ పెట్టడం జరిగింది తప్ప కెనాల్స్కు బడ్జెట్ కేటాయించలేదు, దేనికి కూడా బడ్జెట్ కేటాయించలేదు. అయితే ఈ సింగూరు ఈ బసవేశ్వర ప్రాజెక్టు కూడా ఏదైతే ఉందో మాకు లక్ష అరవై వేల ఎకరాలకు నారాయణఖేడ్కు నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి, కానీ నీళ్ళు కాబట్టి అష్యూర్డ్ వాటర్ లేదు, మరి మనకి ఎక్కడి నుంచి ఇస్తారని చెప్పేసి నేను అడుగుతాను. మళ్ళీ ఒక్క రూపాయి కూడా దానికి బడ్జెట్ కేటాయించలేదు. తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ మీద బురద చల్లుతా ఉన్నారు, ఎక్కడ పోయినా కాంగ్రెస్ వాళ్ళు చేయండి బడ్జెట్ కేటాయించండి. మీకు రెండు సంవత్సరాల పీరియడ్ ఉండే, మీరు చెప్పి నేను చెప్పిన ప్రకారము రెండు వేల ఇరవై ఒకటి నుండి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు మనకు మీరే ప్రభుత్వంలో ఉండి, అప్పటి వరకు ఒక రెండు నెలలు ముందనుకుందాం ఎలక్షన్లు వచ్చే వరకు, నోటిఫికేషన్ వచ్చే వరకు. అయినా మీరు ఏం చేసిండ్రు మరి? మరి మీరు ఎందుకు చేయలేదు రెండు సంవత్సరాలు మీ ప్రభుత్వం? సోనియా గాంధీ ఇచ్చినప్పుడు మిగులు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రం, మాకేమో చిప్ప చేతికిచ్చిపోయారు మొత్తం, మాకు ఏడున్నర లక్షల కోట్ల అప్పు చేసిపోయారు. అయినా కూడా ఖర్చులు తగ్గించుకొని బడ్జెట్ సమకూర్చుకొని ప్రతిదీ కూడా మేము నెరవేర్చుకుంటూ వస్తా ఉన్నాం. సోదరుడు ఎంపీ గారు చెప్పినట్టు, ఎందుకంటే వారు పార్లమెంట్ సభ్యులు ఏడు నియోజకవర్గాలకు, మేమందరం అడిగినాం. గౌరవ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు, మేమందరం అక్కడ ప్రతిపాదనలు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయినాం. ఎందుకంటే కాళేశ్వరం నుండి ఆల్రెడీ నిజాం సాగర్కు ముప్పై రెండు టీఎంసీల నీళ్లు కేటాయించడం జరిగింది. ఇప్పుడు కొండపోచమ్మ నుండి నీళ్లు పోతా ఉన్నాయి నిజాం సాగర్ హల్దీవాగు ద్వారా. సో మేము రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, సింగూరు నుండి ఎనిమిది టీఎంసీలు ఏదైతే నిజాం సాగర్కి వదులుతామో ఆ ఎనిమిది టీఎంసీలు మాకు సింగూరుకే ఉంచితే ఈ బసవేశ్వర ప్రాజెక్టు మనకు వయబిలిటీ వస్తుంది. సంగమేశ్వరకు కాళేశ్వరం నీళ్ళు వచ్చిన తర్వాత అయినా సరే, కానీ కనీసం ఈ బసవేశ్వర టేకప్ చేస్తే ఎనిమిది టీఎంసీల నీళ్లు మనకు సరిపోతుంది. మళ్ళీ బసవేశ్వర టేకప్ చేస్తే ఎనిమిది టీఎంసీల నీళ్లు మనకు సరిపోతుంది. మళ్ళీ గౌరవ రాజశేఖర రెడ్డి గారు, దివంగత ముఖ్యమంత్రి గారు పాదయాత్ర చేసుకుంటూ వచ్చి గౌరవ మన రాజనరసింహ గారు, దామోదర రాజనరసింహ గారు అంగర్ స్ట్రైక్ చేస్తే అప్పుడు మనకు నలభై వేల ఎకరాలకు సింగూరు ద్వారా మెదక్ జిల్లాకు నీళ్ళు ఇవ్వడం జరిగింది. ధన్పూర్ కాకుండా సింగూరు ప్రాజెక్టు ద్వారా నలభై వేల ఎకరాలకు నీళ్ళు ఇస్తే అప్పుడు కాలువలకు వంద కోట్లు కేటాయించారు. మళ్ళీ మొన్నటికి మొన్న ఒక వంద అరవై కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఇప్పుడు అసలు ప్రతి సంవత్సరాలు దాని గురించి ఎలాంటి ఆలోచన కూడా చేయలేదు గత ప్రభుత్వం అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అప్పుడు ఇంకొకటి కండిషన్ ఏం పెట్టారంటే, మనకు సింగూరుకి నుండి తాగడానికి హైదరాబాద్కి ఎనిమిది టీఎంసీల నీళ్ళు ఇస్తుంది అప్పుడు కండిషన్ ఉండేది. కాకపోతే విడతల వారీగా ఫస్ట్ మూడు నాలుగు టీఎంసీలే ఉండే, తర్వాత పెంచుకుంటూ పోయింది. అయితే రాజశేఖర రెడ్డి గారు ఏమన్నారు, ఒకవేళ మాకు ఈ గోదావరి కృష్ణా వాటర్ తీసుకొని వస్తే తాగడానికి హైదరాబాద్కి మొత్తం నీళ్లు మెదక్ జిల్లాకే వ్యవసాయానికి ఇస్తానని చెప్పేసి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. అయినా ఇది గోదావరి నీళ్లు కృష్ణా నీళ్లు జంట నగరాలకు వచ్చినప్పటికీ కూడా ఇంకా సింగూరు నుండి ఎనిమిది టీఎంసీల నీళ్లు తీసుకొని పోతా ఉన్నారు. ఉత్తమ్ గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి వాళ్ళకు కూడా ఇంజనీర్లు దృష్టి తీసుకొని పోయినాం మేము. ఈ ఎనిమిది టీఎంసీలు కూడా మాకు ఇస్తే మా రైతులకు సౌలభ్యంగా ఉంటుంది. ఆ ఎనిమిది ఎనిమిది ఉంటే మాకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే చాలా వెనుకబడ్డ ప్రాంతం, ముఖ్యంగా నారాయణఖేడ్ నియోజకవర్గం మీకు అందరికీ తెలుసు, మొత్తం drought, only rain fed area. Kanki మండలం పోతే ఇక్కడ పంటలు ఏం పండవు. ఈ బస్సు ఇంకొక విషయం ఏం చెప్తా ఉన్నామంటే, సింగూరులో అత్యధికంగా భూములు కోల్పోయింది, రైతులు భూములు కోల్పోయింది కేవలం నారాయణఖేడ్ నియోజకవర్గంలో. అప్పుడు న్యాల్కల్ మండలం, రాయకోడ్లోని కొన్ని ఇప్పుడు అందోల్ కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి, రాయకోడ్ మండలంలోని కొన్ని గ్రామాలు కూడా నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఉన్నాయి. ఈ మొత్తం న్యాల్కల్ మండలం నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఉంది. సో సింగూరులో మొత్తం ముంపుకు గురైన భూములు నలభై వేల ఎకరాలు, నలభై వేల ఎకరాలు రైతులు కోల్పోయింది. దాంట్లో పద్దెనిమిది వేల ఎకరాలు కేవలం నారాయణఖేడ్ నియోజకవర్గ రైతులు కోల్పోవడం జరిగింది. కాబట్టి అత్యధిక హక్కులు నారాయణఖేడ్, జహీరాబాద్ మాకే ఉంటాయని చెప్పేసి ఇప్పుడు మేము చెప్తా ఉన్నాం. కాకపోతే బసవేశ్వర ప్రాజెక్ట్ అయితే, సంగమేశ్వర అయితే మనకు మూడు నియోజకవర్గాలు, అందోలు, తర్వాత జహీరాబాద్ నియోజకవర్గము రెండు లక్షల చిల్లర, రెండు లక్షల ముప్పై వేలు ఎకరాలకేమో ఇవ్వడం టోటల్గా జరుగుతుంది. కాబట్టి మూడు నియోజకవర్గాలు లబ్ధి పొందుతాయి. దీనికి మేము కూడా ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది. గతంలో ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ ఎలక్షన్ల సందర్భంగా మాకు ప్రచారానికి వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఆపేస్తున్నారంటే, సార్ మళ్ళీ మనకు మనకి బడ్జెట్ కేటాయించలేదు, మనం కాంగ్రెస్ వాళ్ళు ఆపేస్తున్నాం, మనం బద్నాం చేస్తూ ఉన్నారు, మనం ఖచ్చితంగా టేకప్ చేయాలని అడిగితే ముఖ్యమంత్రి ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కూడా మనకు అష్యూరెన్స్ ఇచ్చారు, లేదు ఆపే ప్రసక్తి లేదు, బడ్జెట్ కొరత ఉంది, ఖచ్చితంగా దీన్ని కూడా బడ్జెట్ అలాట్ చేసి ఈ కంప్లీట్ చేస్తాం సంగమేశ్వర బసవేశ్వర అని చెప్పడం జరిగింది.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.